ఒక ఆరు సంవత్సరాల క్రితము జరిగిన ఒక అద్భుతాన్ని మీకు ఈరోజు తెలియజేయాలనుకుంటున్నాను. గొప్ప సాక్ష్యమని కూడా చెప్పవచ్చు. అది ఆరు సంవత్సరాల క్రితము నా జీవితంలో అది నాకు దేవుడు కలిగించిన ఒక గొప్ప కనువిప్పని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకనగా నేను ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ఉన్నట్లుగానే ఆ రోజు కూడా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. మా ఇంటికి కాస్త దూరంలో, అనగా ఒక ఐదారు ఇండ్లు గ్యాప్లో ఉన్న ఒక అన్యుల కుటుంబానికి చెందిన ఒక ముగ్గురు నేను ప్రార్థన చేసుకుని ముగించిన తోడనే మా ఇంటికి రావడం జరిగింది. వారు ఒక తల్లి, కూతురు మరియు ఆ ఆమెకు మేనమామ. ఆ తన కూతురు వయసు ఇరవై సంవత్సరాలు ఉంటుంది. వారు మా ఇంటి దగ్గరలోనే ఉంటారు కాబట్టి వారి పరిస్థితి అంతా కూడా మాకు తెలుసు. ఆ అమ్మాయికి ఒక వ్యాధి ఉంది. ఆ వ్యాధి చాలామంది డాక్టర్ల చెంతకు వెళ్లి ఎన్నో టెస్టులు చేయించుకున్నా కూడాను అన్ని రిపోర్ట్స్ కూడా నార్మల్ రావడమే జరుగుతూ ఉంది. ఆ అమ్మాయిలో ఇంతకున్న వ్యాధి ఏంటి అంటే, అమ్మాయి ఏమి భుజించినా కూడాను, వాటర్ తాగినా కూడాను అవి ఎలా త్రాగుతూ ఉందో లేదా ఎలా భుజిస్తూ ఉందో అలాగే వామిటింగ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఒక్క సంవత్సరం కాలం పాటు ఆ అమ్మాయి నరక యాతన అనుభవిస్తూ ఉంది. ఎన్నో హాస్పిటల్కి వెళ్లారు. ఎంతో మంది ఎన్నో రకాలుగా వారి బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, చెప్పినట్లుగా అవన్నీ కూడా చేస్తూనే ఉన్నారు. వారి శక్తికి మించిన ఖర్చు ఆ డబ్బును వెచ్చిస్తూ ఉన్నారు ఆ వ్యాధి తగ్గించడానికి. కానీ అమ్మాయి రోజుకు రోజుకు కూడా చాలా వీక్నెస్ అవుతూ ఉంది. నడవడానికి కూడా చేతగానంత పరిస్థితిలోకి ఆ అమ్మాయి వెళ్ళిపోతూ ఉంది. నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్న తర్వాత ఆ తరుణంలో వారు వచ్చి, అన్నయ్య ప్రార్థన చేయండి అమ్మాయికి అని ఆ ఆ అమ్మాయి యొక్క తల్లిగారు అడగడం జరిగింది. నేను అంతకు నేను ఈ సువార్త పరిచర్య చేయడం గాని ప్రార్థన చేసుకోవడం గాని సుమారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేను చేస్తూ ఉన్నాను ఆ దేవాది దేవునికి. కానీ నాకు వారిని చూడగానే ఒక ఆలోచన కలిగింది. వీరు ఎదురైన దేవునికల్లా మొక్కేవారు.
వారికి ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తారు. ఇక్కడికి కూడా దేవుని పైన విశ్వాసంతో వచ్చిన వారు కారు. వారిలో ఉన్న వ్యాధిని తగ్గించుకోవడం వచ్చారు కేవలం. విశ్వాసం లేకపోతే స్వస్థతలు జరగవు కదా అని నేను వారి పరిస్థితిని చూస్తూ, వారిని చూస్తూ నేను ఆలోచిస్తూ ఉన్నాను. ప్రార్థన కోరి వచ్చారు కాబట్టి వారికి ప్రార్థన చేశాను. కానీ నేను నిండి విశ్వాసంతో చేయలేదు. ఎందుకంటే వారి పరిస్థితి నాకు కనబడుతుంది, వారు ఎక్కడెక్కడో తిరగడము చేయడము ఇవన్నీ కూడా నాకు తెలుసు కాబట్టి వారు ఏదో రావాలని వచ్చారు, ఏదో నేను చేయాలని చేస్తున్నాను అని నా మనసులో అనుకున్నాను నేను. కానీ తర్వాత నాకు తెలిసింది ఏంటి అంటే, నీవు వారిని మాత్రమే చూడగలిగావు, కానీ నేను వారిలో ఉన్న విశ్వాసాన్ని చూడగలిగానని దేవుని యొక్క మాటను నేను ఆలకించాను ప్రియ దైవ బిడ్డ. అది ఎలా అంటే, ఏదో వచ్చారు కదా ప్రార్థన చేద్దాం అని ప్రార్థన చేసి వాళ్ళు వెళ్తూ ఉన్న సమయంలో జపమాల ఒకటి వారికి ఇచ్చాను నేను. ఆ జపమాల అమ్మాయి మెల్లో వేయండి, ఎలాంటి దుష్ట శక్తులున్నా కూడాను ఆ అమ్మాయిని వీడి వెళ్తాయి అని జపమాల ఇస్తూ మరొక బైబిల్ కూడా వారికి నేను ఇచ్చాను. వారు ఎంతో విశ్వాసంతో తీసుకుని వెళ్లారు. ఒక వారం రోజులు గడిచింది. నేను విన్నదేంటంటే కొంచెం తక్కువైంది అని విన్నాను. కానీ వారి బంధువు ఎవరో ఒకతను ఈ అమ్మాయికి చేతబడి చేసినట్టున్నారు, ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా తగ్గలేదు అంటే నార్మల్ రిపోర్ట్స్ వస్తున్నాయంటే ఇది ఖచ్చితంగా డాక్టర్ల వల్ల ఏ పని కాదు, ఇది మరొకరి వల్ల అవుతుంది. నాకు తెలిసిన వ్యక్తి ద్వారా నేను వాకప్ చేశాను, ఒక గొప్ప మాంత్రికుడున్నాడు, అతని దగ్గరికి వెళ్తే ఎలాంటి సైతాన శక్తులైనా అతను వెళ్ళగొట్టగలడు అని తన బంధువు ఎవరో చెప్తే వీరు ఆ మాంత్రికుని దగ్గరికి వెళ్ళడం జరిగింది. సుమారుగా మాంత్రికుని దగ్గరికి వెళ్ళాలంటే ఒక రోజు ప్రయాణం అవుతూ ఉంది. ఆ మాంత్రికుడుకి ముందే ఒక ఇరవై వేల డబ్బులు ఇవ్వాలి అక్కడికి వెళ్ళక ముందే. జబ్బు తగ్గిన తర్వాత ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని ఆ మాంత్రికుడు డిమాండ్ చేశాడంట. అందుకు కూడా సిద్ధపడ్డారు వీళ్ళు. ప్రయాణమై వెళ్లారు. వినండి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మాంత్రికుడు కూర్చోబెట్టి ఆ అమ్మాయిని ఏదో చేస్తూ ఉన్నాడు. తనకు తన ఏదో విద్య, అది మంత్ర విద్యలు. ఒక అరగంట చేసిన తర్వాత ఆ మాంత్రికుడు ఇలా అంటూ ఉన్నాడంట, అమ్మాయి మామూలుగా డ్రెస్సు వేసుకుని పైన చున్నీ ధరించి లోన జపమాల వేసుకుని ఉంది. అది ఎవరికి అవుపడదంట చూడడానికి పైకి. కానీ ఆ మాంత్రికుడు అంటున్న మాట ఏంటి అంటే, ఆ అమ్మాయి మెడలో ఉన్న మాలని తీసివేయండి, ఒక మాల ఉంది ఆ అమ్మాయి మెడలో, నేను ఎన్ని మంత్రశక్తులు ప్రయోగించినా కూడా అవి తిరిగి నా చెంతకే చేరుతూ ఉన్నాయి. కాబట్టి ఆ మాల మీరు
ఆమేన్.
ఆ మాలను తీసేసినట్లయితే నేను చేసే ప్రతి ప్రయోజనం ప్రయోగం కూడా ఆమె పైకి వెళ్తూ ఉంది అని ఆ మాంత్రికుడు అనడం జరిగింది అంట. ఆ అమ్మాయి ఒక తల్లిగారు ఆ మాలను తీయబోతూ ఉంటే తన ప్రక్కనే ఉన్న మేనమామ, ఆ అమ్మాయికి మేనమామ అవుతాడు, వద్దు తీయొద్దు ఆగు అన్నాడంట. మాంత్రికుడు ఎందుకని ప్రశ్నించినట్లు అతని వైపు చూసినప్పుడు ఆ మాంత్రికునితో ఒక మాట అన్నాడంట అతను, నీ శక్తికి, నీలో నీలో ఉన్న మంత్రశక్తికి మించిన శక్తి ఆ మాలకుండి ఉంటుంది. లేనిచో నువ్వు వేసే ప్రతి ప్రయోగం, చేసే ప్రతి ప్రయోగం కూడా ఆమె పైకి వెళ్ళేది కదా. నీవు కూడా గొప్ప మాంత్రికుడివే, అది ఎవరికి కూడా కనబడదు, అది చున్ని కింద ఉన్నది ఆ మాల కూడా. నువ్వు దానిని కనిపెట్టావు, చూడ చూడగలిగావు అంటే నీ మంత్రశక్తితో నీవు గొప్ప మాంత్రికుడివే, నేను ఒప్పుకుంటాను. కానీ నీ మంత్రశక్తి కంటే కూడాను ఆ మాలకు ఇంకా అధికమైన శక్తి ఉందని నేను నమ్ముతున్నాను. అధికమైన శక్తి ఉంది కాబట్టే నీ మంత్రశక్తి పనిచేయడం లేదు కదా అని మాంత్రికుని
హల్లెలూయా. ఆమేన్. దేవుని స్తోత్రం.
ఆ మాంత్రికునితో పలికి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండి అని వారిరువురిని కూడా తీసుకుని బయటకు వస్తూ ఉంటే మాంత్రికుడికి కోపం వస్తూ ఉంది. మీరు నన్ను కాదని అడుగు కూడా బయట వేయలేరు అని కోపంగా అన్నప్పుడు తను ఈ విధంగా ధిక్కరిస్తూ అన్నట్లు ఒక మాట అన్నాడంట. ఆ మాల ఏంటో మాకు తెలియదు, ఆ మాలకున్న శక్తి ఏంటో మాకు తెలియదు, కానీ ఇక్కడి నుంచి బయటకు తీసుకువెళ్ళడానికి ఆ మాలకున్న శక్తి మాకు సహాయపడుతుంది, నీవు ఆపలేవు అన్నాడంట అతనితో. ప్రియ
ఆమేన్. ఆమేన్.
ప్రియ దైవ బిడ్డలారా, వారు తిరిగి వచ్చేశారు అక్కడి నుంచి. ఎప్పుడైతే వారు తిరిగి వచ్చారో, తిరిగి వచ్చిన టూ డేస్ తర్వాత వారు ముగ్గురు కూడా మళ్ళీ నా దగ్గరకు వచ్చి కలవడం జరిగింది.
అన్నయ్య, ఈ మాలలో గొప్ప శక్తి ఉంది, మేము తప్పు చేశాము. ఒక చోటికి వెళ్ళి అక్కడికి వెళ్ళినప్పుడు ఈ మాలలో ఉన్న శక్తి మాకు తెలిసింది. ఈ మాలనే మమ్మల్ని కాపాడి మరియు తీసుకొచ్చింది, ఇంటికి చేర్చింది. ఈ మాలలో ఎంత శక్తి ఉందా అని వారు నన్ను అడుగుతూ ఉన్నారు. ప్రియ దైవ బిడ్డలారా, దేవుడు చేసే అద్భుత కార్యం ఏదైనా సరే ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. నేను అప్పుడు నా మనస్సులో ఏడ్చుకున్నాను, బాధపడ్డాను. ప్రభువా, నేను అవిశ్వాసంతో ప్రార్థించి ఈ మాలను వీరికి ఇచ్చాను. నేను వీరు అన్యులని ఇచ్చాను తండ్రి. వారు ఎదురైన దేవత కల్లా మొక్కేవారు. వారికి ఉన్న దేవతలన్నిటిలో నిన్ను ఒక దేవుడుగా వారు చేసుకుని ఉన్నారనుకున్నాను. కానీ ప్రభువా, మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా గొప్ప అద్భుతాన్ని చేసి ఉన్నావు తండ్రి. నీవు నాకు జ్ఞానోదయాన్ని కల్పించావు. ఎవరైనా కూడా ఎవరి చింతకి, ప్రార్థనాపరుల చింతకి వెళ్ళి నా గురించి ప్రార్థన చేయి అని వారు కోరుకున్నప్పుడు వారి పై రూపాన్ని మీరు చూడకూడదు. వారినే నేను స్వయముగా మీ చింతకు పంపిస్తున్నానని విశ్వసించాలి అని ఆ ప్రభు యొక్క స్వరాన్ని నేను వినగలిగాను దేవబిడ్డ. ఆ రోజు నేనెంత తప్పు చేశానో, వాక్యాన్ని చెప్పగలను, ప్రార్థన చేయగలను, కానీ ఇన్ని చేసినా కూడా నేను సైతానుకు లోనయ్యానే అని చాలా బాధపడ్డాను ప్రియదైవ బిడ్డ. ఈరోజు కథోలిక క్రైస్తవ బిడ్డలు ఎంతో మంది జపమాలను ధరిస్తూ ఉన్నారు. నీకు తెలుసా, ఈరోజు మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా దేవుడు అడిగే ప్రశ్న మనందరినీ కూడాను, ఆ మాలకున్న శక్తి మీకు తెలుసా అని అడుగుతున్నాడు ప్రభు. జపమాల మాసంలో ఆ జపమాల యొక్క శక్తిని మనం గుర్తించాలి ప్రియదైవ బిడ్డ. ఆ రోజు నుండి ఆ అమ్మాయికి ఎలాంటి వ్యాధి బాధలు లేవు. డాక్టర్లే ఒకేసారి విస్తుపోయారు. మనిషి చూస్తే వీక్నెస్ అవుతూ ఉంది, టెస్ట్ చేస్తే నార్మల్ వస్తూ ఉన్నాయి, ఏంటిది అని. కానీ మరొకసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ వారు డాక్టరు విస్తుపోయాడు, ఆశ్చర్యపోయాడు. నిజంగా ఇది ఒక గొప్ప అద్భుతం అన్నాడు డాక్టర్. మనము
స్తోత్రం దేవా.
దేవుడు అను దేవుడు అనునిత్యమున మధ్యలో ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేస్తూ ఉన్నాడు.
ఆమేన్.
కానీ నిజముగా మనం చూడలేకపోతూ ఉన్నాము. అద్భుత కార్యాలను మనం ఎప్పుడైతే తెలుసుకోగలుగుతూ ఉన్నామో మనకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. మనం చాలా వరకు వింటూ ఉంటాము, త్రుటిలో తప్పిన పెను ప్రమాదము అని. అది దేవుడే చేస్తూ ఉన్నాడు. మనం నిండు మనసుతో విశ్వసించగలగాలి. ప్రియ దైవ బిడ్డ, ఈరోజు నీ మెడలో జపమాల ఉందా? దాని శక్తిని నువ్వు గుర్తించు. జపమాలలో ఉన్న శక్తిని నువ్వు గుర్తించినట్లయితే ప్రియ దైవ బిడ్డ, నిన్ను సాతాను తాకుటకు కూడా భయపడుతూ ఉంది. నిండు మనసుతో విశ్వసించు. జపమాలను అలంకారముగా వేసుకోకు దైవ బిడ్డ. నీవు ప్రార్థించినప్పుడల్లా జపమాలలో ఉన్న శక్తి నీకు తెలియాలి. దేవుడు జపమాల ప్రార్థన ద్వారా, మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా చేస్తున్న మేలును నీవు గుర్తించాలి ప్రియ దైవ బిడ్డ. జపమాల కేవలం మాల కాదు, అది దాని విలువను మనం కట్టలేం. అనంతమైన విలువ అది. కాబట్టి జపమాల ధరించు ప్రియ క్రైస్తవ బిడ్డ. ఈ మాటలను గుర్తుంచుకో. నాలో శక్తి ఉంది, శక్తిగల మాలను నేను ధరించాను. అమ్మ మరియ తల్లి అనుక్షణము ప్రతి క్షణము నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థిస్తూనే ఉంటూ ఉంది అని నిండు మనసుతో విశ్వసించు దైవ బిడ్డ. అప్పుడు ఆ దేవాది దేవుని యొక్క కృపావరాలు మనపైన, మన కుటుంబాలపైన హేరాళముగా కురిపిస్తాడు ఆ దేవాది దేవుడు. ఈ మాటలను మన హృదయాంతరంగంలోనికి చేర్చుకున్నట్లయితే జపమాలలో ఉన్న అద్భుతాన్ని నీవు చూడగలుగుతావు ప్రియ దైవ బిడ్డ.